ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము ముప్పై ఒకటి మాయా ప్రకారంబు శ్లోకము రెండు వందల యాభై రెండు నుండి రెండు వందల యాభై ఆరు. భావము: అంతేకాకుండా ఈ జగత్తు సృష్టింపబడిన విధానాలను నువ్వు అడిగావు కదా, వివరిస్తాను, శ్రద్ధగా విను. ఆల్ చిప్పలలో వెండి ఉన్నట్లు భ్రాంతి కలుగుతుంది. తరచి చూసినచో లేదని తెలుస్తుంది. అలాగే ఏదైతే లేకుండానే ఉన్నట్లు భ్రాంతి కనపడుతుంటుందో సరిగా చూస్తే లేదని తెలుస్తుంది. దానినే నా మాయగా గ్రహించు. అంతేకాకుండా లేనిది ఉన్నట్లు కనపడుటకు, ఉన్నది లేనట్లు అనిపించుటకు, ఇద్దరు చంద్రుళ్ళు ఆకాశంలో ఒకరు కింద నీటిలో ఒకరు ఉన్నట్లు కనబడుటకు, చీకట్లు వ్యాపించినట్లు అనిపించుటకు నా మాయా ప్రభావంతో కలిగెడి భ్రాంతులుగా తెలుసుకొనుము. ఏ విధంగా అయితే ఆకాశం, నిప్పు, వాయువు, నీరు, భూమి, మనస్సు భౌతిక స్వరూపాలు కలిగిన కుండ, బట్ట మున్నగువాని ఎందు ప్రవేశించి ఉంటాయో అదేవిధంగా నేను భూతములు, భౌతికములు సమస్తమునందు జీవులందు ప్రవేశించి కార్యరూపంలో ఉంటాను. భౌతికమైనవి భూతములకు కారణభూతములై ఉంటాయి. అలాగే సర్వభూతములు భౌతికములు కారణభూతములై నాయందు కనపడలేవు. సర్వ ప్రదేశములలో సర్వకాలములలో ఏదైతే తెలియబడుతుంటుందో అదే బ్రహ్మస్వరూపం. నీ వంటి తత్వ జిజ్ఞాసువులకు నీకు చెప్పబడినదే సత్యం అని తెలియుము. ఇదే సర్వోత్కృష్టమైనది కనుక ఏకాగ్ర దృష్టితో వినుము. నీ మనస్సులో పదిలముగా నిలుపుకొనుము. నీకు సృష్టించుట మున్నగు కార్యములలో మోహం కలగకుండా ఉంటుంది అని వైకుంఠుడు చతుర్ముఖ బ్రహ్మకు వివరించి వైకుంఠంతో సహా అంతర్ధానమయ్యాడు. ఈ విధంగా శుకముని పరీక్షిత్తు మహారాజుకు వివరించి ఇంకా చెప్పసాగాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఆ విధంగా మాయమైపోయిన పద్మాక్షుడు శ్రీమన్నారాయణమూర్తిని హృదయంలో నిలుపుకొని ఆనందాన్ని పొందాడు. చేతులు జోడించి నమస్కరించాడు. ఆయన అనుగ్రహాన్ని తలుచుకుంటూ ఇదివరకులాగే సమస్తమైన ప్రపంచాన్ని చక్కగా సృష్టించసాగాడు. తరువాత ప్రజాపతి అయిన బ్రహ్మదేవుడు సర్వలోకాలకు మేలు ఒనగూర్చుట కొరకు గొప్ప ధర్మ ప్రవర్తకునిగా పూజితములైన యమ నియమాలను రెంటిని సంతోషచిత్తుడై ఆచరించాడు. అలా బ్రహ్మదేవుడు తపస్సు చేసేటి సమయంలో కమలజుడైన బ్రహ్మదేవుని దగ్గరకు తనకు ప్రియపుత్రుడు సనక సనందాదులకు అన్నగారు అయిన నారద మహర్షి వచ్చాడు. అలా వచ్చిన నారద మహర్షి తండ్రి అయిన బ్రహ్మదేవునికి శుశ్రూషలు చేసి ప్రసన్నుడగుట గమనించి భగవంతుని మాయని వివరంగా తెలుపమని కుతూహలంగా అడిగాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.